సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండలంలోని పలు గ్రామాలలో మానకొండూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. మండలంలోని గుడారం, పెర్కబండ, చిలాపూరు, రేగులపల్లి, తిమ్మాయిపల్లి, మత్తన్నపేట, గాగిల్లాపూర్, వీరాపూర్, తోటపల్లి, దేవక్కపల్లి గ్రామాలలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులు దళారులను నమ్మి నష్టపోకూడదని మండలంలోని అన్ని గ్రామాలలో ఐకేపీ సహకార సంఘాల ఆధ్వర్యంలో కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. ఏకకాలంలో అన్ని కొనుగోలు కేంద్రాలలో కూడా దొడ్డు వడ్లతో పాటు సన్నవడ్లను సైతం కొనుగోలు చేయటం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలోని ఫ్యాక్స్ చైర్మన్ తన్నీరు శరత్రావు, వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ పులి కృష్ణ, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఒగ్గు దామోదర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Mukkisa Ratnakar Reddy, AMC vice chairman Chiliveri Srinivasa Reddy, PACS vice chairman Bandi Ramesh, మండల వ్యవసాయ అధికారి సంతోష్, గ్యారా నర్సయ్య, బండిపల్లి రాజు, మచ్చ కుమారు, బోనాల మల్లేశం, ఐలేని శ్రీనివాసరెడ్డి, రొడ్డా మల్లేశం, అడుకని నరసింగారావు, ఇస్కిల్ల ఐలయ్య, ఒక్కరివేని పోచయ్య, బైరా సంతోష్, పర్స సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
బెజ్జంకి మండలంలో మార్కెట్ యార్డ్లో ప్యాక్స్ సెంటర్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్గా ప్రారంభించడం జరిగింది. ప్యాడీ ప్రొక్యూర్ సెంటర్లను ఈరోజు బెజ్జంకి మండలంలో అన్ని కేంద్రాల్లో ప్రారంభించడం జరుగుతూ ఉన్నది. దొడ్డు వడ్లు మరి సన్న వడ్లు ఏకకాలంలో అన్ని కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇది రైతులు వినియోగించుకోవాలి. ఎక్కడో ఉన్న సన్న వడ్లను ఎక్కడికో తరలించాల్సిన అవసరం లేదు. మీ దగ్గర ఉన్నటువంటి అది ఐకేపీ సెంటరే కానీ, లేకపోతే హాకా సెంటరే కానీ, అది ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ సెంటరే కానీ, అన్ని సెంటర్ల లోపల ధాన్యం కొనుగోలు ప్రారంభించినారు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఇది గమనించాలి. ఇంతకుముందు ఓన్లీ బెజ్జంకి కేంద్రంలోనే సన్నవడ్ల కొనుగోలు కేంద్రం ఉండే, ఇప్పుడు ప్రతి ఐకేపీ సెంటర్లో కొనుగోలు చేస్తారు.